సో అందరికీ నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు స్త్రీ పురుష వశీకరణ మంత్రం అండి. భార్యాభర్తల మధ్య కలహాలు, ప్రేమించి మోసం చేసిన వాళ్లకు, అలాగే ఇంట్లో అత్తాకోడల సమస్యలకు చక్కని పరిష్కారం. మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయినా సరే మన దగ్గర మీకు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితం వస్తుంది. దీంట్లో ఏమాత్రం సందేహం లేదండి. ఖచ్చితంగా ఒకే ఒక్క రోజులలో మీ వశమైపోతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా. అలాగే ఇది ఏ విధంగా అనేదంటే మంత్రం ఓం ద్రీం ద్రాం బృహస్పతియే నమః, ఓం మంగళకాళి సర్వకాళి భద్రకాళియే నమః, ఓం స్త్రీ పురుష ఆకర్షణ ఆకర్షణాయ నమః, ఓం వషట్ వషట్ శీఘ్రం వశమానయ హోం పట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని మీరు సంప్రదించండి, జపించండి. ఇది జపించిన ఎడల కేవలం నూట ఎనిమిది సార్లు జపించిన ఎడల ఈ యొక్క మంత్రసిద్ధి అవుతుంది. ఇది నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మంత్రసిద్ధి అయిన తర్వాత వాళ్ళు కేవలం ఒకే ఒక్క రోజులో మనకు వశమైపోతారు. ఇది ఖచ్చితంగా అండి. యూట్యూబ్లో చూసి చాలామంది మోసపోతున్నారు, మోసాన్ని పాల్పడొద్దు. మా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ గురుభ్యో.